అండి, మరి నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా 2019లోనే రిక్రూట్ అయ్యి మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 10,032 మంది సిహెచ్లు పనిచేస్తూ ఉన్నారు. విలేజ్ హెల్త్ క్లినిక్ ఇప్పటికది ఆయుష్మాన్ ఆరోగ్య మందిరిగా విధులు నిర్వహిస్తూ ఉన్నాం. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా రిక్రూట్ అయ్యి మరి గత 2019 నుంచి ఇప్పటి వరకు 6 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ according to National Health Mission, Government of India guidelines ప్రకారం రెగ్యులర్ చేయాలి. కానీ ఇప్పటి వరకు రెగ్యులర్ చేయని పరిస్థితి. ఎన్నో ఎన్నో కాలం నుంచి, ఎప్పుడో నుంచి అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ ఎన్నో రిప్రజెంటేటివ్ ఇచ్చి ఉన్నాము. అయినప్పటికీ మా యొక్క కడుపు కోత, మా యొక్క ఆవేదన ఎవరు కూడా గుర్తించలేదు. దీన్ని ఉద్దేశించి గత ఏప్రిల్ 10వ తారీఖున ప్రతి పిహెచ్కి, ప్రతి మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అలాగే ఏప్రిల్ 15వ తారీఖు విజయవాడ కమిషన్ ఆఫీసర్ వారి వద్ద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రభుత్వం నుంచి స్పందన లేనందున మన అల్లూరి సీతారామ జిల్లాలోనే దాదాపు 297 మంది సిహెచ్లు కూడా ఏకమయ్యి గత ఏప్రిల్ 28వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా నిరాధారిక సమ్మె డిస్టిక్ హెడ్ క్వార్టర్లో చేస్తూ ఉన్నాము. మా డిమాండ్స్ ముఖ్యంగా ఏంటంటే 6 సంవత్సరాలు దాటిన సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలి. అలాగే మాకు 23% వేతన సవరణ చేయాలి. నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి 189 కేడర్లకు హైక్ ఇచ్చి ఉన్నారు, 23% హైక్ ఇచ్చినారు. కేవలం సిహెచ్ఓలు మాత్రం మినహాయించి ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. అలాగే మాకు స్టేట్ గవర్నమెంట్ నుంచి 15,000 ప్రోత్సాహాలు ఇస్తా ఉన్నారు. మా వర్క్ పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్స్ అని చెప్తా ఉన్నారు. ఆ 15,000 ఇచ్చే దాంట్లో కూడా చాలా కోతలు పెడతా ఉన్నారు. ఒక్కొక్కసారి 5,000, ఒక్కొక్కసారి 7,500, ఒక్కొక్కసారి 1,000 రూపాయలు కూడా ఇస్తా ఉన్నారు. పేరుకు మాత్రం స్టేట్ గవర్నమెంట్ వారు 15,000 ఇస్తా ఉన్నాము, సెంట్రల్ గవర్నమెంట్ వారు 25,000 ఇస్తా ఉన్నాము, మొత్తం కలిపి మీకు 40,000 ఇస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికి 40,000 ఇచ్చిన దాఖలాలు ఎంత మాత్రం లేదని మేము ప్రభుత్వం వారి దృష్టికి చాలాసార్లు చాలా వాళ్ళకు విన్నవించినప్పటికీ ఇప్పటివరకు ఏమాత్రం స్పందన లేదు. దీన్ని ఉద్దేశించి మేమందరం కూడా అందరూ ఏకతాటిపై నిల్చొని ఈ విధంగా శాంతియుతంగా ఎక్కడ కూడా ఎగస్నేషన్ లేకుండా శాంతియుతంగా నిరసన చేస్తూ ఉన్నాం. ఈ రోజుకి మా హక్కులు ఏవైతున్నాయో, మా బెనిఫిట్స్ ఏవైతున్నాయో వీటిని అమలు పరిచేంత వరకు ఈ సమ్మె కొనసాగుతూ ఉంది. అటువంటి సిహెచ్ఓలకు ప్రత్యేక రాయితీ కల్పించాలి. ఇక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితులకి సిహెచ్ఓలకి కొంత ప్రత్యేక రాయితీ కల్పిస్తే కనుక వాళ్ళకి బాగుంటుంది. అలాగే మాకు పిఎఫ్ అనేది గత 2 సంవత్సరాల నుంచి కట్ చేయడం జరిగింది. పిఎఫ్ మాకు భద్రత, ఆఫ్టర్ the retirement beneficiaries మాకు ఏదైనా మా పిల్లలకి మేము ఏదైనా భద్రత ఉంది అంటే కనుక పిఎఫ్ను పునరుద్ధరించడం మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 297 మంది సిహెచ్ఓస్ కూడా శాంతియుతంగా నిరసన కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. మా యొక్క ఆవేదన, మా యొక్క బాధ అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ఈ విధంగా మీడియా ముఖంగా కానీ న్యూస్ ఛానల్ కానీ ప్రతి ఒక్కరికి చేరవేస్తూ ప్రభుత్వం వారికి, అధికారుల వారికి సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే మా యొక్క సిహెచ్ఓలకి ట్రాన్స్ఫర్ పాలసీ అమలు చేయాలి. అలాగే అలవెన్సెస్, ఇన్సెంటివ్స్ ఏదైతే ఉన్నాయో 15,000 ఖచ్చితంగా కోత లేకుండా అమలు చేయాలని మా యొక్క డిమాండ్.
We want justice. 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 We demand. Fixed pay. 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 గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న సిహెచ్ఓలకు, గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న సిహెచ్ఓలకు, గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న సిహెచ్ఓలకు, గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న సిహెచ్ఓలకు, సిహెచ్ఓల కడుపు కోత, సిహెచ్ఓల కడుపు కోత, సిహెచ్ఓల కడుపు కోత. ఈపీఎఫ్ఓ, ఈపీఎఫ్ఓ.